Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే కుంభరాశి రాశిచక్రంలో పదకొండవ రాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుటుంబంలో శుభకార్యాలు అనేవి జరుగుతాయి. మీరు వాటిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. పెద్దల యొక్క ఆశీస్సులు మీకు అయితే పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు రేపటి రోజున లభించబోతోంది. ఆర్థిక పరంగా కూడా ఈ కుంభరాశి జాతకులకు అనుకూల శుభ ఫలితాలే పొందగలుగుతారు. పరిస్థితులు అనేవి మీకు అనుకూలంగా మారే సూచన కనబడుతోంది. అవసరమైనటువంటి వస్తువులు కూడా మీరు కొనుగోలు చేసే అవకాశం కనిపిస్తోంది. ఇంటికి రేపటి రోజున మీరు నూతన వస్తువులను కొని తెచ్చుకుంటారు. తద్వారా కుటుంబం అంతా కూడా ఆనందం పొందుతారు. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు చేసేటటువంటి పనులలో శ్రమ పెరిగినా కానీ విజయవంతులు అవుతారు. మీకు ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది లభించబోతోంది. కుంభరాశి వ్యక్తులకు మానసికమైనటువంటి సౌఖ్యం అనేది కలుగుతుంది. కీలకమైనటువంటి కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు అయితే లభించనుంది. బంధుమిత్రులతో మీరు సంతోషంగా గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో మీరు నిర్లక్ష్యం అనేది చూపించకూడదు. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో కొన్ని అవరోధాలు ఎదురైనా కానీ వాటిని మీరు అధిగమించగలుగుతారు. బంధువర్గంతో ఉండే తగాదాలు తొలగిపోతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఎదురైనా వాటిని మీరు బుద్ధిబలంతో అధిగమిస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ యత్నాలు ఫలించే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున కుటుంబ జీవితంలో అనుకూలత అనేది పెరగబోతూ ఉంది. మీ కుటుంబంలో అవసరమైనటువంటి పనులను మీరు చేయగలుగుతారు. రేపటి రోజున మీ ఆలోచన అనేది నిర్మాణాత్మకంగా మారుతుంది. ఏ విషయం అయినా కూడా బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయం అనేది తీసుకుంటారు. కుటుంబ సభ్యుల ఆనందం కోసం మీరు కాస్త కష్టపడతారు. మీరు పడే శ్రమ తప్పకుండా విజయవంతులుగా అయ్యే విధంగా కనిపిస్తుంది. కుంభరాశి వారు రేపటి రోజున గాయత్రి చాలీసా పారాయణ చేయడం చాలా మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.